Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో ఈ 2024వ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది, అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో గురుగ్రహం జనవరి 1వ తారీఖు నుంచి మే 2వ తారీఖు వరకు మేషరాశిలో సంచరిస్తాడు. అందువల్ల ఈ సమయంలో వృషభ రాశి వారికి ప్రతి విషయంలోనూ అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి ఈ 4 నెలల్లోనూ వారు చేసే ఉద్యోగంలోనూ కానీ వారు చేసే వ్యాపారంలోనూ కానీ మంచి అభివృద్ధిని పొందుతారు. అంతేకాకుండా ఎవరైతే వేరే ప్రదేశానికి తమ ఉద్యోగాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకోవాలనుకుంటున్నారో వారికి ఈ 4 నెలలు ఎంతో అనుకూలంగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే బంగారం వ్యాపారం చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ 4 నెలలు గ్రహాల యొక్క అనుకూల ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఏదైనా కొత్త ఇంటిని కానీ కొత్త వాహనాన్ని కానీ కొనుక్కోవాలనుకుంటే మీకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఇంట్లో ఈ సమయంలో వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి. అలాగే వీరికి ఈ సమయంలో కోర్టుకు సంబంధించిన విషయాలలో అనుకూల తీర్పు వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ఈ 4 నెలల్లోనే ప్రారంభించడం ద్వారా వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశివారు ఏం ప్లాన్ చేసుకోవాలనుకున్నా ఈ 4 నెలల్లో చేసుకోవడం వల్ల వారు చేసే అన్ని పనులలో విజయాలను పొందుతారు. అంతేకాకుండా మే 2వ తారీఖు నుంచి గురుగ్రహం మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలోనే ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో సంతాన విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి. అందువల్ల ఎవరైతే సంతానం లేని వారు సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో తగిన పరిహారాలు చేయడం వల్ల మీకు వచ్చే సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి స్థిరాస్తులను అమ్మే విషయంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఎవరైతే వివాహం చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు వారు చేసే ప్రతి విషయంలోనూ అపజయాలను పొందుతారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే సినిమా రంగంలో ఉన్నారో వారికి జనవరి నుంచి మే నెల 2వ తారీఖు వరకు మంచి అవకాశాలు పొందుతారు. ఈ అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుంటే మీ జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. అలాగే వీరికి మే 2వ తారీఖు నుంచి వచ్చే అవకాశాలు మాత్రం వీరికి కొన్ని సమస్యలను తెచ్చిపెడతాయి. అందువల్ల మీరు ఈ సమయంలో వచ్చే అవకాశాల గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది.
అలాగే ఈ రాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి కూడా జనవరి నుంచి మే 2 వరకు వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా జనవరి నుంచి మే 2వ తారీఖు వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ 2024 సంవత్సరం మొత్తం వృషభ రాశి వారికి మొదటి 4 నెలలు అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఏ పనిని ప్రారంభించాలనుకున్నా ఈ సమయంలోనే ప్రారంభిస్తే మీరు మీ జీవితంలో విజయాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి గురువారం మరియు శనివారం నవగ్రహాల చుట్టూ 27 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మహాశివుడికి విభూదితో అభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చన చేయడం వల్ల మీరు కోరుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా 2024 సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.